అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలంలో గల కేజీబీవీ జూనియర్ కాలేజ్ నందు విద్యార్థులకు మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ చేయడం జరిగింది. కార్యక్రమంలో ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు నిండిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో అటువంటి విద్యార్థులకు మానిటర్ బయోమెట్రిక్ అనేది ఈ కార్యక్రమం ఈ కాలేజీలో నాలుగు రోజుల పాటు జరుగుతుందని, ఇప్పటికీ ఆరుగురికి అప్డేట్ చేశామని, ఇంకా నలభై తొమ్మిది మందికి చేయాల్సి ఉందని డిజిటల్ అసిస్టెంట్ పైలా త్రినాథ్ తెలిపారు.
సార్ చెప్పండి.
ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నిండిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా బయోమెట్రిక్స్ అప్డేట్ చేయాలి. దాన్ని మ్యాండేటరీ బయోమెట్రిక్స్ అంటారు.
హ్మ్.
ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్వీస్ అది. యుఐడిఏ ఏదైతే ఉందో అది చేయమని చెప్పారు.
హ్మ్.
దాని ప్రకారం మాకు ఈరోజు రోలుగుంట మండలంలోని కేజీబీవీని అలాట్ చేశారనమాట. ఇక్కడ ఫోర్ డేస్ పాటు ఇక్కడ ఉన్న ఎవరైతే ఫిఫ్టీన్ ఇయర్స్ దాటి ఉన్న ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మ్యాండేటరీ బయోమెట్రిక్స్ అప్డేట్ చేసి క్యాంప్ ఈరోజు చే కంప్లీట్ చేయాలి. ప్రస్తుతానికైతే ఏడుగురు వచ్చారు. అందులో ఆరుగురికి అప్డేట్ చేయడం జరిగింది.
ఇప్పుడు వరకు ఎంతమందికి చేశారు సార్? అంటే సిక్స్ members.
ఇప్పటి వరకు అదే ఏడుగురు వచ్చారు. Six members eligible candidates వాళ్ళకి చేశారు.
ఇంకా చె- ఎంతమందికి చెక్ చేయాల్సి ఉంది pendings?
Nearly fifty nine members ఉన్నారు ఇక్కడ.
Thank you.